ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం, సుస్వాగతం. ఏపీ జీరో న్యూస్ను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
రద్దు చేయాలి,
లైన్ లైన్ అమ్మా. రెండు లైన్లు, రెండు లైన్లు.
ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం, సుస్వాగతం. ఏపీ జీరో న్యూస్ను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
రద్దు చేయాలి.
లైన్ లైన్ అమ్మా. రెండు లైన్లు, రెండు లైన్లు.
అనేటువంటి ఓ భయంకరమైనటువంటి పాశవికమైన పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఎమర్జెన్సీకి కారణమైనటువంటి ఓ క్రూరమైన చట్టాన్ని అంగన్వాడీ మహిళల మీద, అబలల మీద ఈరోజు ప్రయోగించాలని చూసింది. మనందరం తెలుసు, అత్యంత ప్రజాస్వామ్యతంగా చట్టబద్ధంగా మీరు సమ్మె చేస్తున్నారు. సమ్మె నోటీస్ ఇచ్చి ప్రభుత్వంతో చర్చలు జరిపి ఇరవై నాలుగు రోజుల తర్వాతనే సమ్మె నోటీస్ తర్వాత సమ్మె జరుగుతుంది. ఇంత చట్టబద్ధంగా ప్రజాస్వామ్యతంగా జరుగుతున్న సమ్మెలో ఈ ఇరవై తొమ్మిది రోజుల్లో ఒక్క చోట కూడా శాంతి భద్రతలకు ప్రమాదం కలిగిన సంఘటనలు ఒక్కటంటే ఒక్కట్లేవు ఈ రాష్ట్రంలో. అంత ప్రజాస్వామ్యంగా లక్ష మంది మహిళలు సమ్మె చేస్తుంటే.
మాకు వర్తించని ఎస్మా చట్టాన్ని, మాకు వర్తించని ఎస్మా చట్టాన్ని, మాకు వర్తించని ఎస్మా చట్టాన్ని.
అనేటువంటి ఓ భయంకరమైనటువంటి పాశవికమైన పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఎమర్జెన్సీకి కారణమైనటువంటి ఓ క్రూరమైన చట్టాన్ని అంగన్వాడీ మహిళల మీద, అబలల మీద ఈరోజు ప్రయోగించాలని చూసింది. మనందరం తెలుసు, అత్యంత ప్రజాస్వామ్యతంగా చట్టబద్ధంగా మీరు సమ్మె చేస్తున్నారు. సమ్మె నోటీస్ ఇచ్చి ప్రభుత్వంతో చర్చలు జరిపి ఇరవై నాలుగు రోజుల తర్వాతనే సమ్మె నోటీస్ తర్వాత సమ్మె జరుగుతుంది. ఇంత చట్టబద్ధంగా ప్రజాస్వామ్యతంగా జరుగుతున్న సమ్మెలో ఈ ఇరవై తొమ్మిది రోజుల్లో ఒక్క చోట కూడా శాంతి భద్రతలకు ప్రమాదం కలిగిన సంఘటనలు ఒక్కటంటే ఒక్కట్లేవు ఈ రాష్ట్రంలో. అంత ప్రజాస్వామ్యంగా లక్ష మంది మహిళలు సమ్మె చేస్తుంటే.